హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను పిల్లలకు పెద్దలకి అందరికీ హెల్దీ అండ్ టేస్టీ అయిన చాట్ చూపిస్తాను. అదే బొబ్బర్ల చాట్ అండి. ఈ బొబ్బర్లని అలసందలని కూడా అంటారు. ఈ విధమైన చాట్ మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ అలసందలతో నేను చేసే విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ చాట్ హెల్దీ అని ఎందుకన్నానంటే బొబ్బర్లలో హై ఫైబర్, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మన శరీరంలో కొవ్వు కరగడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాదండి, వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది. డయాబెటిక్ వాళ్ళకైతే బ్లడ్ షుగర్ లెవెల్స్ని చాలా తగ్గిస్తుంది. ఈ చాట్ ప్రిపరేషన్కి ముందుగా బొబ్బర్లను ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న బొబ్బర్లను కుక్కర్లోకి తీసుకొని మనము 2 కప్పుల బొబ్బర్లు తీసుకుంటే ఒక 4 కప్పుల నీళ్ళు పోసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి బొబ్బర్లు ఉడికాయా లేదా చెక్ చేసుకోండి. మెత్తగా కావాలి ఇది వీటి కోసం, చాట్ కోసం అయితే. ఇప్పుడు మెత్తగా అయ్యే వీటిని నీటినంతా తీసేసుకొని ఒక కడాయి తీసుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఉప్పు వేసుకొని కలుపుకోండి. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఒక మీడియం సైజ్ టమాటా అండి, టమాటా ముక్కలు కూడా వేసుకొని అన్నీ ఫ్రై అయ్యే విధంగా కలుపుకోండి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని అది కూడా అంతా ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని కలుపుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, వీటిని వేసి ఆ తాలింపు అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని కొద్దిసేపు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి దీంట్లోకి ఒక 1.5 స్పూను కారము, అదేవిధంగా సరిపడినంత ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. అదేవిధంగా ఒక స్పూను ధనియాల పొడి అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు ఉంచుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ మసాలా, అదేవిధంగా ఒక స్పూను పావు బాజీ మసాలా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మసాలాలన్నీ కలిసే విధంగా అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకోండి. అదేవిధంగా దీంట్లోకి కొంచెం లెమన్ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, మనం టేస్టీ టేస్టీ అయిన హెల్దీ అయిన చాట్ రెడీ అయిందండి. దీన్ని మనము బ్రేక్ఫాస్ట్గా లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. ఇది తిన్నామనుకోండి కడుపు నిండుగా ఉండి చాలాసేపు ఆకలి అనేది తెలియదు. ఇంత టేస్టీ అయిన హెల్దీ అయిన చాట్ మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఇది పెట్టాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.